ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 256వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత యుద్ధఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస భగవానుడు విశ్వజననీ జనకులకు మరియు వారి కుమారుడైనటువంటి ఆ గణనాథునకు ప్రార్థన చేసి ఈ మహాపురాణం గురించి వర్ణించను అని తెలుసుకుంటున్నాం. ఒకానొకనాడు సమయమున నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి ఆ శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వము, శివతత్వ స్వరూపం యొక్క వివరణ మరియు ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్యమంగళప్రదమైనటువంటి ఆ చరిత్ర గురించి ప్రశ్నించగా అంతా సూతుల వారు నిత్య విశ్వ కళ్యాణ తత్పరుడైనటువంటి ఆ నారద మహర్షికి బ్రహ్మదేవునకు జరిగినటువంటి యథార్థమైనటువంటి శ్రీ శివ మహాపురాణ సంవాదరూపమైనటువంటి ఆ యొక్క దివ్య భవ్యమైనటువంటి అంశములను యథార్థంగా మనం నిత్యము కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం చేత తెలుసుకుంటున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం క్రితం రోజున తెలుసుకున్నాం. ఆ సనత్కుమార మహాముని వ్యాస భగవానుడు చెబుతున్నాడు, శివ భగవానుడు ఓం నమ శివాయ శుభం శుభం గురు గురు నమ శివాయ ఓం అని ఆ విష్ణు భగవానుడు, బ్రహ్మదేవుడు, దేవతలు అందరూ కూడా ఆ దేవదేవుడి గురించి అత్యంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో 1 కోటి సంఖ్యాప్రదంగా జపం చేశారు. అంతటా ఆ శివ భగవానుడు అక్కడ ప్రత్యక్షమయ్యి ఏ వరం కోరుకోవాలో అని వారందరినీ కూడా ఉద్దేశించి పలికాడు అని మనం తెలుసుకున్నాం. అంత ఆ శివ భగవానుడు ఆ శ్రీహరితో మరియు బ్రహ్మదేవునితో దేవగణములతో కూడా ఎంతో మిక్కిలి ప్రసన్నచిత్తుడై తెలిపాడు, మీ యొక్క వరాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను, మీ వరాన్ని ఇస్తాను అన్నాడు. అలా దేవతలు ప్రార్థించగా, ఓ దేవాది దేవా, కళ్యాణకర్తవైనటువంటి ఓ జగదీశ్వర, మీరు మా ఎడల ప్రసన్నులయ్యా. దేవతల యొక్క వైకల్యాన్ని తలంచి వెంటనే మీరు త్రిపురాల సంహారాన్ని చేయండి. ఓ పరమేశ్వర, మీరు దీన బాంధవులు, కృపానిధులు, భక్తవత్సలులు, ఆసుదోషులు. మీరే ఎల్లప్పుడూ కూడా దేవతలకు మమ్ము పదే పదే ఆపదల నుండి రక్షిస్తూ ఉన్నారు. కనుక ఇప్పుడు కూడా మమ్మల్ని మీరే రక్షించాలి అని ప్రార్థన చేశారు. అంత సనత్కుమారులు వారు అంటున్నారు వేదవ్యాసంతో, ఓ బ్రాహ్మణోత్తమ, అంత బ్రహ్మ విష్ణు భగవానుడు దేవతల యొక్క మాటలు విన్నటువంటి శివుడు తన యొక్క మనస్సులో ప్రసన్నుడై మరలా ఈ విధంగా అంటున్నాడు మహేశ్వరుడు, ఓ శ్రీహరి, బ్రహ్మదేవ, దేవతలారా, మునులారా, ఇక త్రిపురులు నశించే అని తలంచండి. మీరు సాదరంగా నా మాట వినండి, శ్రద్ధతో ఆలకించండి, కానీ దానికి తగినట్లుగా పనిచేయండి. నాకు అవసరమైనటువంటి ఒక దివ్య రథాన్ని, రథసారథిని, ధనుర్బాణాలని మీరు వెంటనే సిద్ధం చేయండి. ఓ విష్ణుదేవా, ఓ విధాత, సృష్టికర్త బ్రహ్మదేవ, నిశ్చితంగా మీరిరువురు కూడా త్రిలోకాధిపతులే కనుక చక్రవర్తికి నాకు తగినటువంటి సామగ్రి అంతా కూడా మీరిరువురు కూడా సమకూర్చండి. మీరిరువురు కూడా సృజన పాలన కార్యమునందు నియమింపబడ్డారు కనుక త్రిపురము నశించిందియే అని తలంచండి. దేవతలకు సహాయం చేయడం కోసం మీరు ఈ పనిని తప్పకుండా చేయండి. ఈ శుభమంత్రము మీరు జపించినటువంటి ఓం నమ శివాయ శుభం శుభం కురు కురు శివాయ నమః ఓం అని మీరు ఏ జపాన్ని అయితే చేశారో ఈ శుభమంత్రం గొప్పదైనటువంటి పుణ్యాన్ని చేకూర్చేటువంటి, సకల శుభాల్ని కలుగజేస్తుంది, కార్యసిద్ధిని కలిగించేటువంటిది, నిత్యము కూడా నన్ను ఆనందపరిచేటువంటిది. ఇది భక్తి ముక్తులను ప్రసాదించేటువంటిది, సంపూర్ణమైనటువంటి కోరికను నెరవేర్చేటువంటిది, ఇట్టి మంగళప్రదమైనటువంటి అత్యంత మహిమ కలిగినటువంటి ఈ మంత్రము శివభక్తులకు ఆనందప్రదమైనటువంటిది. ఇది స్వర్గమును కోరేటువంటి వారికి స్వర్గాన్ని ప్రసాదిస్తుంది, ధనాన్ని కోరేటువంటి వారికి ధనాన్ని, యశస్సు, ఆయుష్ను వృద్ధి చేస్తుంది. ఇది నిష్కాములకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాదు, సాధన చేసేటువంటి వారికి భక్తి ముక్తులను కూడా సమకూర్చి పెట్టేటువంటి మహాపవిత్రమైనటువంటి మంత్రం. ఎవరైతే పవిత్ర భావంతో పవిత్రుడై సదా ఈ నా మంత్రాన్ని కీర్తించేటువంటి చేస్తూ ఉంటాడో, అలా జపం చేసేటువంటి వారికి, నిరంతరము కూడా కీర్తించేటువంటి వారికి, విన్నటువంటి వారికి, వినిపించినటువంటి వారికి కూడా వారి కోరికలన్నీ కూడా సంపూర్ణంగా నెరవేరుతాయి అని ఆ శివ భగవానుడు ఆ విష్ణు భగవానుతో, విధాతతో, దేవగణములతో, మునులతో, అందరితో కూడా ఈ విధంగా ఆ మంత్ర ప్రభావమును గురించి, తదుపరి కార్యక్రమమును గురించి కూడా తెలియజేశాడు అని తెలియజేస్తూ సనత్కుమారుల వారు అంటున్నారు, ఓ వ్యాసమునీంద్ర, పరమాత్ముడైనటువంటి శివుడి యొక్క మాటలు విని సకల దేవతలు కూడా మిక్కిలి సంతోషించారు. బ్రహ్మ విష్ణువులు విశేషమైనటువంటి ఆనందాన్ని పొందారు. అప్పుడు విశ్వకర్మ శివాజ్ఞతో లోక కళ్యాణం కోసం, విశ్వహితం కోసం సర్వదేవమయము పరమ శోభనమయము అయినటువంటి ఒక దివ్య రథాన్ని నిర్మించాడు అని ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా తెలియబడుతుంది అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ శాశ్వతాయ పరమాత్మనే వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే సిద్ధమంగళ మంగళం సిద్ధమంగళ మంగళం సిద్ధమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.